విజయ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శేషుకుమార్ గారు, అసెంబ్లీ కన్వీనర్ ఫణికుమార్ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారు, తెలుగు యువత నాయకుడు మహేష్ గారు, ఇతర కూటమి కార్యకర్తలకి, ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ నమస్కారం. అందరికీ కాస్త ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఎవరి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని. మన రాష్ట్రంలో बाबे जी कहीं मीटिंग में हूँ, थोड़ी देर में बात करता हूँ, थोड़ी देर में बात करता हूँ. మన రాష్ట్రంలో దక్షిణాది రాష్ట్రాల్లో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గురించి కాస్త తక్కువ తెలుసు. కానీ మీరు ఉత్తరాది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రానికి వెళ్ళినా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంటే మన రాష్ట్రంలో ఎన్టీ రామారావు గురించి ఎలా అనుకుంటామో రామ రామారావు గారి గురించి ఆ రకంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆయన పెద్ద మేధావి, ఫిలాసఫరు, ఇవాళ ఒక జర్నలిస్టు, రాష్ట్ర ధర్మాన్ని, పాంచజన్యాన్ని, స్వదేశ్ అని అనేక పత్రికలు నడిపారు. దేశహితం అన్నిటికన్నా ముఖ్యం, మనం కుటుంబం కన్నా దేశహితం ముఖ్యం, దేశంలో ఉంటున్న కోట్లాది మంది ప్రజలు అభివృద్ధి సంక్షేమం ముఖ్యమని ఆనాడే ఆయన ఏకాత్మ మానవతావాదం, అంత్యోదయ అని ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. ఈ దేశంలో ఆర్థిక సంస్కరణలు పేదవారిని దృష్టిలో పెట్టుకొని తీసుకురావాలని మొట్టమొదట ఈ స్వతంత్ర భారతదేశంలో చెప్పిన వ్యక్తి పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. వారు దేశం కోసం పనిచేయాలనే ఉద్దేశంతో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోయారు. ఆనాడు డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీతో కలిసి పార్టీని పెట్టడం, ఆ పార్టీ కారణంగా అదే ఇవాళ భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందింది. అది వేరే విషయం. అనేక సంవత్సరాల పాటు, ఇప్పుడే మా సోదరుడు చెప్తున్నారు, ఆయన కాలినడకన పోతారు, రైల్లో పోయారు అని దేశమంతా తిరుగుతూ అంత్యోదయ సిద్ధాంతాల్ని ఆయన వ్యాపింపజేసే ప్రయత్నం చేశారు. ఒకసారి అనుమానాస్పద పరిస్థితుల్లో పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆయన రైల్లో మరణించడం జరిగింది. అయితే ఆ అంత్యోదయ మూల సిద్ధాంతం, అంత్యోదయ అంటే సమాజంలో అట్టడుగున ఉంటున్న వారికి అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందితేనే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని వారు భావించారు. ఆ సిద్ధాంతాన్ని తర్వాత భారతీయ జనతా పార్టీ రూపాంతరం చెందిన తర్వాత ఆ సిద్ధాంతాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ దేశ ప్రధాని మన అందరి ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు కానీ, లేదా ఎన్డీఏ పార్టీలు మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈ పేదరికాన్ని నిర్మూలించాలి, దానికోసం వారిని దృష్టిలో పెట్టుకొని పథకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవాళ అనేక రకాలైన పథకాలు, నేను పెద్ద లిస్ట్ ఉంటుంది, పేదవాడికి ప్రతి ఒక్కరికి పేదవాడికి ఇల్లు నిర్మించాలనే ఉద్దేశంతో వాళ్ళ నాలుగు కోట్ల ఇళ్ల నిర్మాణం ఈ పది సంవత్సరాల కాలంలోనే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రైతాంగానికి అండగా నిలబడాలి కాబట్టి పంట పెట్టుబడి సాయం తీసుకురావడం, పీఎం కిసాన్ నిధి కానీ, మన రాష్ట్రంలో అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడం కానీ, లేదా ఆర్థిక స్వాతంత్రం మహిళలకు లభించాలని వారి కోసం ముద్ర లాంటి పథకాలు తీసుకురావడం కానీ, అనేక రకాలైన పథకాలు తీసుకురావడం మన రాష్ట్రంలో కూడా మనం చూస్తున్నాం. ఇవాళ దీపం పథకం కింద కూడా ఉచితంగా సిలిండర్లు వస్తున్నాయి. అదేవిధంగా ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం సౌకర్యం కూడా కల్పించబడింది. మహిళలకు పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో ఆత్మగౌరవంతో మహిళలు జీవించాలి. మనం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాం. మనం పది సంవత్సరాల క్రితం చూస్తే బహిర్భూమికి వెళ్ళాలంటే మహిళ సూర్యాస్తమయం తర్వాత సూర్యోదయం ముందు వెళ్లాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉండేవి. ఆ పరిస్థితులు మార్చి ఇవాళ పది సంవత్సరాల్లోనే దేశవ్యాప్తంగా పన్నెండు కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించి అక్క చెల్లెళ్ళ ఆత్మగౌరవంతో జీవించేలాగా పథకాలు తీసుకొచ్చారు. అనేక రకాలు విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని పేద కుటుంబంలో చదువుకున్న చదువుకున్న వాళ్ళకి ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యోజన పథకం ద్వారా కానీ, లేకపోతే పిఎం కౌశల్ వికాస్ యోజన ద్వారా కానీ నైపుణ్య శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవన్నీ కాకుండా ఆరోగ్య సంరక్షణ కోసం ప్రధానంగా దృష్టి పెట్టి ఇవాళ ప్రతి ఒక్కరికి సురక్షితమైన నీరు తాగిస్తే తాగడం వల్ల వారు అనారోగ్యం బారిన పడకుండా ఉంటారు. కాబట్టి జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి ద్వారా సురక్షితమైన మంచినీరు అందించే ప్రయత్నం చేయడమే కాకుండా ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం తీసుకొచ్చి ఇవాళ దేశవ్యాప్తంగా యాభై కోట్ల యాభై ఐదు కోట్ల మందికి ఐదు లక్షల వరకు ఎక్కడ కావాలంటే అక్కడ, మన ఊర్లో కావాలంటే మన ఊర్లో, హైదరాబాద్ కావాలంటే హైదరాబాద్, లేదా ఢిల్లీ పోయి ఢిల్లీలో కూడా ట్రీట్మెంట్ తీసుకోవడానికి అనుగుణంగా ఆయుష్మాన్ భారత్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దానికి అదనంగా డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు కుటుంబం మీద ఆధారపడకుండా, లేకుంటే వాళ్ళ పిల్లలు పట్టించుకోకపోతే దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సిన ఇది ఉంటుంది కాబట్టి వయోవందన్ కార్యక్రమం తీసుకొచ్చి మళ్ళీ అదనంగా ఐదు వేలు ఐదు లక్షల రూపాయలను కూడా ఇవాళ ఆరోగ్య బీమా ద్వారా అందిస్తుంటే మన రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇరవై ఐదు లక్షల రూపాయల దాకా కోటి నలభై మూడు లక్షల మంది పేద కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల దాకా అత్యంత ఖరీదైన వైద్యాన్ని కూడా అందించే దిశగా కూడా ఒక యూనివర్సల్ హెల్త్ పాలసీని కూడా తొందరలో తీసుకొస్తున్నాం. ఇప్పుడు ఇటీవలనే అది క్యాబినెట్ ఆమోదం కూడా పొందిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇవన్నీ ఇవాళ ఎందుకు అంత్యోదయ చెప్పాను, ఇవన్నీ జరగడానికి పేదల గురించి ప్రభుత్వాలు ఆలోచించడానికి ప్రధాన కారణం ఎవరయ్యా ఈ దేశంలో, స్వతంత్ర భారతదేశంలో అంటే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆయన ఆ రోజు ప్రవచించిన ఈ అంత్యోదయ సిద్ధాంతం కారణంగానే ఇవాళ ప్రభుత్వం పేదలను పెద్దపీట వేస్తూ ఇవాళ పేదరికాన్ని నిర్మూలించాలని తీసుకుంటున్న చర్యల కారణంగా గత పదకొండు సంవత్సరాల్లో కేంద్రంలో ఎన్డీఏ పాలనలో ఇరవై ఐదు కోట్ల మంది భారతదేశంలో పేదరికం నుంచి బయటకు వచ్చారు. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఎక్కడో దిగ కింద స్థాయిలో పదకొండో స్థానం ఉంటున్న భారతదేశం ఇవాళ అతి కొద్ది కాలంలోనే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నాలుగో స్థానానికి వచ్చింది. రేపు ఇరవై ముప్పై నాటికి మూడో స్థానానికి వస్తుంది. మన అందుకే మనం రెండు వేల నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఒకటి లేదా రెండో స్థానంలోకి పోతుందని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అవకాశం ఉన్నా కూడా చెప్తుంటారు, right time, right place, right leader. ఎవరయ్యా ఈ దేశానికంటే నరేంద్ర మోడీ గారు అనే విషయం చెప్తా ఉంటారు. దాని కారణంగా ఇవాళ వీటికన్నిటికీ మూల సిద్ధాంతం ఎవరు, వీళ్ళందరికీ ప్రేరణ ఎవరి నుంచి వీళ్ళంతా స్ఫూర్తి పొందారు? పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆ కారణంగానే ఇవాళ ఈ కార్యక్రమాలు ఆయన జయంతి సందర్భంగా ఇవాళ మనము ఉచితంగా పేదలకి ఈ వైద్య శిబిరాన్ని అందిస్తున్నాం. ఇది కాకుండా మన పదిహేడో తేదీన గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారు మధ్యప్రదేశ్ నుంచి స్వస్థ నారీ సశక్త పరివార్, స్వస్థ నారీ సశక్త పరివార్ అంటే దీనికి హిందీలో పదాలు, అక్కడ హిందీలో ఎక్కువ వాడుతుంటారు, మన వైపు హిందీ తక్కువ, అర్థం కాదు. స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైన మహిళ, సశక్త పరివార్ అంటే ఒక శక్తివంతమైన కుటుంబం. కుటుంబంలో అత్యంత ముఖ్యమైన ముఖ్య భూమిక పోషించే మహిళ ఆరోగ్యవంతంగా ఉంటే ఆ కుటుంబం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది, శక్తివంతంగా తయారవుతుంది, ఆ పిల్లలకు కూడా ఉజ్వల భవిష్యత్తు అందిస్తుంది. కాబట్టి ఆ తల్లి మాతృమూర్తుల ఆరోగ్యాన్ని సంరక్షించడం కోసం ఈ పథకాన్ని తీసుకొచ్చి ప్రతి గ్రామంలో ఇవాళ కొన్ని లక్షల గ్రామాల్లో ఈ రకంగా కార్యక్రమాలు పదిహేడవ తేదీ ముఖ్య ప్రధానమంత్రి గారు మధ్యప్రదేశ్ నుంచి చేస్తే ముఖ్యమంత్రి గారు అదే రోజు నేను కూడా ఉన్నాను వారితో విశాఖపట్నం నుంచి ప్రారంభించారు. మనం ప్రారంభించిన ఎనిమిది రోజుల్లో, నిన్నటికి పదిహేడవ తేదీ ప్రారంభిస్తే ఎనిమిది రోజుల్లో పదహారు వేల ఐదు వందల ఇటువంటి శిబిరాల ద్వారా ఇప్పటికీ ముప్పై నాలుగు లక్షల మందికి అనేక రకాల, ఇప్పుడు నాకే పరీక్ష చేశారు, హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, హిమోగ్లోబిన్ కానీ, యాంటీనేటల్ పరీక్షలు కానీ, ఇమ్యూనైజేషన్ టీకాలు ఇవ్వడంలో కానీ, ఇటువంటి రకరకాల పదహారు రకాల సేవలు అందించే పద్నాలుగు రకాల సేవలు అందిస్తూ ఇవాళ ముప్పై నాలుగు లక్షల మందికి ఎనిమిది రోజుల్లో చేశారు. గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండో తేదీ దాకా ఇది కొనసాగుతుంది. ఇది మాత్రమే కాకుండా ఇది కొనసాగుతుంది, దీని ద్వారా కొన్ని లక్షల మంది మహిళలకు పెద్దపీట వస్తుంది. ఇక్కడికి వచ్చిన పురుషులు వచ్చినా కూడా చేస్తున్నారు, కానీ ఇక్కడ ప్రధానంగా ఇక్కడ పరీక్షలు నిర్వహిస్తుంది ఏంటంటే మహిళలకి, పిల్లలకి. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని ఒక కుటుంబాన్ని ఆరోగ్యవంతమైన కుటుంబాన్ని నిర్మించాలా, ఒక ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించాలనే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవాళ కూడా వారి జయంతి సందర్భంగా అదనంగా ఇప్పుడు జరుగుతున్న వాటికి అదనంగా మళ్ళా పదహారు వేల పన్నెండు వందల ఉచిత వైద్య శిబిరాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. దాంట్లో కూటమి నాయకత్వం కూడా చిన్న చిన్న శిబిరాలే, కానీ ఒక గ్రామానికి అది ఉపయోగపడుతుంది. అందుకనే ఒక చిన్న శిబిరం అయినప్పటికీ కూడా నేను ఇవాళ రావడం, నున్న గ్రామానికి రావడానికి ప్రధాన కారణం ఏంటంటే అందరితో కలవడానికి అవకాశం ఉంటుంది గ్రామంలో. తద్వారా ఎలాగూ చెప్తున్నారు మెడికల్ ఆఫీసర్ విజయ చాలా విస్తారంగా వివరించారు, డిఎంహెచ్ గారు మరింత విస్తారంగా వాటిని చెప్పారు. వీటిని ఏ రకంగా మనం అందిపుచ్చుకోవాలనే విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. ప్రధానంగా ఈ ఇవాళ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ముఖ్యంగా మహిళలు ఈ విషయం ప్రతి ఇంటికి చేర్చాల్సిన అవసరం ఉంది. ఈ అనేక హైపర్ టెన్షన్, డయాబెటీస్ రకరకాల పరీక్షలు చేస్తున్నాం, కానీ ప్రపంచంలో ఇవాళ క్యాన్సర్ కేసులు అతి ఎక్కువగా పెరుగుతున్నాయి. మిగతా హైపర్ టెన్షన్ వచ్చిందనుకోండి, మందులు వాడుకుంటా ఉంటే కంట్రోల్లో ఉంటుంది, మంచి ఆహారపు అలవాట్లు లేదా జీవన శైలిని కాస్త మార్చుకుంటే కంట్రోల్లో ఉంటుంది. కానీ క్యాన్సర్ లాంటిది వచ్చిందంటే అతి ప్రమాదకరమైన ప్రాణాలు పోవడానికి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. వచ్చిన కేసుల్లో దాదాపు అరవై డెబ్బై శాతం చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందే నివారణ చర్యలు తీసుకోవాలా, లేదా ప్రాథమిక దశలోనే గుర్తిస్తే ఖచ్చితంగా ఆ వ్యాధిని అరికట్టవచ్చు, నిర్మూలించవచ్చు, ప్రాణాన్ని కాపాడవచ్చు. కాబట్టి దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓరల్ క్యాన్సర్కి, నోటి క్యాన్సర్కి, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి యువతికి బ్రెస్ట్ క్యాన్సర్కి, రొమ్ము క్యాన్సర్కి, అదేవిధంగా ముప్పై సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి గర్భాశయ ముఖద్వారం సర్వైకల్ క్యాన్సర్కి ఇవాళ అతి ఎక్కువ మంది ఈ మూడు వ్యాధుల బారిన పడి ఇబ్బందులు పడుతున్నారు. అతి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టుకునే పరిస్థితులు ఉంది, ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంది. ఆ కుటుంబం ఆర్థికంగా చితికిపోవడమే కాకుండా ఆ కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోవడం వల్ల ఆ కుటుంబం వీధిన పడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాటిని నివారించడం కోసం ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్రంలో N C D four point O non communicable diseases, ఇంతకుముందు మనకు ఏదో సంక్రమిత వ్యాధులు వస్తే అది ఇదిగా ఉండేది. ఇప్పుడు సంక్రమిత వ్యాధుల వల్ల ప్రమాదం లేదు. ఈ అసంక్రమిత వ్యాధులు, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏవైతే ఉన్నాయో వీటి చాలా ప్రమాదకరంగా మారుతున్న నేపథ్యంలో వాటికి పరీక్షలు హైపర్ టెన్షన్కి, డయాబెటీస్కి, క్యాన్సర్కి ఉచితంగా పరీక్షలు నిర్వహిస్తున్నాం. క్యాన్సర్కి అయితే పరీక్షలు నిర్వహించి ప్రాథమిక దశలో గుర్తించిన తర్వాత వాటిని మళ్ళా ప్రివెంటివ్ అంకాలజీ యూనిట్లు పెద్ద ఆసుపత్రులలో యూనిట్లు పెట్టి ముందు గ్రామాల్లో టెస్ట్ చేస్తారు. ఇంటికి వచ్చి నోటి పరీక్ష, నోటి క్యాన్సర్కి పరీక్ష చేస్తారు. దానికి పద్దెనిమిది వేల మందిని శిక్షణ ఇచ్చాం. మా డాక్టర్ల దగ్గర నుంచి, సూపర్ స్పెషలిస్ట్ నుంచి, స్పెషలిస్టుల దగ్గర నుంచి, మెడికల్ ఆఫీసర్ల దగ్గర నుంచి, మా ఏఎన్ఎంల దగ్గర నుంచి, మా ఆశా సోదరి మనుల దాకా పద్దెనిమిది వేల మంది ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పరీక్షలు నిర్వహిస్తూ వారు వారి కుటుంబాలను వదిలేసి వారి కుటుంబాలను వదిలేసి రోజు ఈ పని మీద ఉన్నారు. నేను ఎప్పుడే చూస్తున్నా, వస్తూ వస్తూ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ అక్కడ విలేజ్ హెల్త్ క్లినిక్ లాకేసింది. లాకేసింది అంటే ఈ పనుల మీద తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. అక్కడ అందుబాటులో ఉండాలా, ఎక్కడ ఉండాలా, ఇరవై నాలుగు గంటలు. నిజంగా ఈ ఆరోగ్యం అనేది మిగతా శాఖలకి ఆరోగ్యానికి ఒక తేడా ఉంది. మిగతా శాఖలు కొంతమందికి సంబంధించి ఉంటాయి. ఇప్పుడు విద్యాశాఖ చదువుకునే వాళ్ళకి సంబంధించినంత వరకు ఉంటుంది, కాలేజీకి వెళ్ళే వాళ్ళ వరకు సంబంధించిన వరకు ఉంటుంది, లేకపోతే మైనింగ్ శాఖ మైనింగ్లో పనిచేస్తున్న వాళ్ళ వరకు, లేదా దాని మీద ఆధారపడిన వాళ్ళ వరకు ఉంటుంది, లేదా ఇంకో శాఖ దానికి సంబంధించిన వారికే ఉంటుంది. కానీ ఈ రాష్ట్రంలో ఒకే, ఈ దేశంలో మొత్తం మీద ఒకే ఒక శాఖ మొత్తం దేశ జనాభాకు అందరికీ సంబంధించింది ఉంటుంది. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి రేపో ఎల్లుండో చనిపోతారు అనుకున్న ముదుసలి వరకు కూడా ప్రతి ఒక్కరికి సంబంధించిన శాఖ ఏదన్నా ఉంది, ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే శాఖ ఏదన్నా ఉందంటే ఆ శాఖ ఆరోగ్య శాఖ. ఆరోగ్య శాఖలో ఇంత చిత్తశుద్ధితో నిబద్ధతతో పనిచేస్తున్న ప్రతి వైద్య సిబ్బందికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తాను, చేతులెత్తి నమస్కరిస్తున్నాను వారి సేవానిరతికి. ఈ ఈ క్రమంలో ఈ క్రమంలో ప్రభుత్వం అందిస్తున్న దీన్ని అందిపుచ్చుకోవాల్సి ఉంది, ఆ పరీక్షలు నిర్వహించుకోవాల్సి ఉంది. నోటి క్యాన్సర్కి, రొమ్ము క్యాన్సర్కి ఇంటికి వచ్చి చేస్తున్నారు, ముందుకు వస్తున్నారు ప్రజలు. మేము మొదటి దశగా చేశాం, నాలుగు కోట్ల పది లక్షల మందికి టార్గెట్ పెట్టుకొని మేము చేయడం మొదలు పెడితే దాంట్లో రెండు కోట్ల తొంభై రెండు లక్షల మంది రొమ్ము ఇది నోటి క్యాన్సర్కి పరీక్షలు చేసుకున్నారు. కానీ కానీ రొమ్ము క్యాన్సర్ పరీక్షలు చేసుకోవడానికి, గర్భాశయ క్యాన్సర్ పరీక్షలు చేసుకోవడానికి మహిళలు ముందుకు రావట్లా. ఎందుకంటే ఏమో ఏమవుతుందో అక్కడ పోయి విలేజ్ హెల్త్ క్లినిక్ వెళ్ళి పరీక్ష చేసుకోవాలి, ఏమవుతుందో చూద్దాంలే, వచ్చినప్పుడు చూద్దాంలే. వచ్చినప్పుడు చూడడానికి ఇంకేముండదు. ప్రాథమిక దశలో గుర్తిస్తే, నివారించగలిగితే మరీ మంచిది. మనం తక్కువగా పెస్టిసైడు లేదా కెమికల్స్ ఉన్న ఫుడ్ తక్కువ తిని, ఇప్పుడే పెట్టారు ఇక్కడ మా అంగన్వాడీ వర్కర్లు పెట్టున్నారు. ఆరోగ్యవంతమైన జీవితం గడపాలంటే ఏ రకమైన భోజనం తినాలి? మనం ముందు నుంచి అలవాటు ఉన్నదే మునగాకు ఎప్పుడు తినేవాళ్ళం ఇంట్లో, ఇవాళ మునగాకు తినడంలే. అదే చైనా వాడు, అమెరికా వాడు ఆ మునగాకును పొడిని తయారు చేసి మన దేశంలో అమ్ముతున్నాడు. మన దేశంలో ప్రతి పెరట్లో ఉండేది. మన పెద్దలు వాళ్ళ అనుభవాన్ని రంగరించి మేళవించి ఏ రకంగా తిండి తింటే మనం ఆరోగ్యంగా జీవిస్తామో మనకు చెప్పున్నారు. కానీ మనం వాటిని పాటించట్లే. ఇవాళ మునగాకు మునగ చెట్టు ప్రతి పెరట్లో ఉండేది. నా చిన్నప్పుడు మా పెరట్లో కూడా ఉండేది. ఇప్పుడు మాకు పెరటు లేదు, వేరే విషయం. పెరట్లో ఉండేది, ఇవాళ లేదు. మనం బయట దేశాల నుంచి మురింగా అని పేరు పెట్టారు దానికి. మురింగా అని పేరు పెట్టి ఇంత పొడిని మూడు వందల నుంచి నాలుగు వందలకి అమ్మితే అది కొని ఇప్పుడు అది నీళ్ళలో కలుపుకొని తాగే పరిస్థితి. ఎందుకు మునగ చెట్టు మన ఇంట్లో వేసుకొని మనం మునగాకు తింటే ఏ ఎన్ని రకాలైన విటమిన్లు ఉంటాయనేది చెప్పారు. ఇప్పుడు ఏ విటమిన్ కానీ, మెగ్నీషియం కానీ, రకరకాల కాల్షియం మెయిన్ మెయిన్ ప్రధానంగా కారణం ప్రధానం ఇవాళ అనీమియా కేసులు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే అని ఇది ఐరన్ లేకపోవడం. ఐరన్ లేక ఇవాళ యాభై మూడు శాతం మంది బాలింతలు అనీమియా బారిన పడుతున్నారు. ముప్పై మూడు ముప్పై మూడు శాతము యుక్త వయసులో ఉన్న అమ్మాయిలు, పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్న అమ్మాయిలు అనీమియా అంటే రక్తహీనంతో బాధపడుతున్నారు. మన ఇంట్లో ఉంటున్న వాటిని, మన చుట్టూ ఉంటున్న వాటిని వీటిని చేసుకొని మనం ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకోవాలి. అదేవిధంగా పరీక్షలు కూడా చేయించుకోవాలి. గర్భాశయ ముఖద్వారం పరీక్షలకి ఆసుపత్రులకు వెళ్ళడం లేదు చాలామంది. మనం అందరికీ చెప్పాలి, మన కుటుంబంలో ఏమి మొహమాటం లేకుండా, ఎటువంటి సోషల్ స్టిగ్మా లేకుండా వెళ్ళి పరీక్షలు నిర్వహించుకుంటే, వ్యక్తిగత పరిశుభ్రతను పాటించుకుంటే, పరీక్షలు నిర్వహించుకున్న తర్వాత ఏదైనా పొరపాటున ఉంటే దాన్ని వెంటనే చికిత్స అందించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గుర్తు చేసుకుని ఈ సందర్భంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమంలో మీ అందరినీ కలిసే అవకాశం కలిగించినందుకు మా డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ సుహాసిని గారికి, అదేవిధంగా మా మెడికల్ ఆఫీసర్ డాక్టర్ విజయ కూడా, అదేవిధంగా కూటమి నాయకత్వాన్ని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అసెంబ్లీ నడుస్తూ ఉంది, అయినప్పటికీ వచ్చి కాసేపు గడిపిపోదాం. ఇవాళ అదృష్టవశాత్తు నాకు ప్రశ్నలు లేవు అసెంబ్లీలో. రోజు ప్రశ్నలు వేస్తారు, అంటే ప్రతిపక్షం లేదు అసెంబ్లీలో. ప్రతిపక్ష నాయకుడు పదకొండు సీట్లు వచ్చినాయని చెప్పి అలాగే ఇంట్లో కూర్చో ఉన్నాడు. మేము మేమే ప్రశ్నలు వేసుకొని రాష్ట్ర హితం నడవాలి కదా, రాష్ట్రంలో సమస్యలు. అందుకని మా పార్టీ నాయకులే, మా టీడీపీ నాయకులే, మా జనసేన నాయకులే, మా బీజేపీ నాయకులే ఈ ప్రశ్నలు వేసి ప్రభుత్వం మీద ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో ఎత్తి చూపి ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం నడుపుతూనే బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్ర కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో నడిపిస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏమేమి మంచి పనులు జరుగుతున్నాయో, సూపర్ సిక్స్ ద్వారా ఏం జరిగాయో నేను మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అన్నదాత సుఖీభవ కానీ, తల్లికి వందనం కానీ, లేకపోతే దీపం పథకం కానీ, లేకపోతే ఇప్పుడు ఆటోలు కానీ, మరీ ప్రధానంగా బస్సులు కానీ, బస్సుల్లో రవాణా సౌకర్యం కారణంగా నేను చెప్తా ఉంటాను, అమ్మని అది కాదన్నా, ఇంతకుముందు అమ్మని చూడాలంటే పాపం దూరంగా ఎక్కడన్నా ఉండాలంటే రెండు నెలలకు మూడు నెలలకు పోయేవాళ్ళు ఛార్జీలని ఛార్జీలని ఇప్పుడు ఏం లే, కావాలంటే రోజు పోయి అమ్మని చూసి రావచ్చు. అత్తను ఎప్పుడన్నా చూసేవాళ్ళు, ఏమ్మా అత్తను ఎప్పుడన్నా చూడడానికి వెళ్ళేవారు. ఇప్పుడు అప్పుడప్పుడు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది, అప్పుడప్పుడు వెళ్ళి అత్తగారిని చూసి రావచ్చు.
సార్, మాకు రూరల్లో జీజీహెచ్కి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు సార్ ఓల్డ్ ఏజ్.
ఇంకా అది ఇంకో కొత్త విషయం, నేను దీని మీద ఆలోచించలే.
రిఫరల్ బాగా.
ఇంకో కొత్త విషయం ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వ ఉద్యోగులుగా మేము పోయి రావడానికి మాకు ఇబ్బంది లేకుండా ఉంది. ఇంతకుముందు ఏదన్నా కొద్దిగా తీవ్రత ఉన్న వ్యాధి ఉంటే రెఫర్ చేసేవాళ్ళం, జీజీహెచ్కి వెళ్ళండి విజయవాడ దాకా అని. విజయవాడకు పోయి రావాలంటే ఛార్జీలు కష్టం అని చెప్పి పోయలే వాళ్ళు కాదు. ఇప్పుడు రెఫర్ చేసిన ప్రతి కేసు విజయవాడకి వెళ్ళి చూయించుకొస్తున్నారు. తద్వారా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుపడుతుందనే విషయాలు చెప్తున్నారు. ఇదే కాకుండా మీరు గుడికి పోయి రావాలా, ఇప్పుడు విజయవాడ ఉత్సవం జరుగుతుంది, దసరా ఉత్సవం జరుగుతుంది, అమ్మవారిని రోజు వెళ్ళి బస్సులో వెళ్ళి చూసుకొని రావడానికి అవకాశం ఉంది. అది అన్నీ కాకుండా నిజంగా చెప్తున్నా నేను, మీ తోడి కోడలతోనో ఆడపడుచుతోనో గొడవ పడాలనుకుంటే ఫోన్లో కాకుండా పోయి డైరెక్ట్ పోయి గొడవ పడి రావచ్చు. మీకు ఇంకా నచ్చితే పొద్దున మార్నింగ్ మెరుపు కలలు సీరియల్ని మన ఊర్లో చూసుకొని, మధ్యాహ్నం మేఘ సందేశం సీరియల్ని ఇంకో ఊరికి పోయి చూసుకొచ్చి, మళ్ళీ రాత్రి కార్తీక దీపం సీరియల్ని మన చెల్లెల ఇంటికో అక్క ఇంటికి పోయి కూడా చూసి వచ్చే సౌలభ్యం ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కల్పించారు. అందుకనే ప్రజల నుంచి ఒక సానుకూల వాతావరణం రాష్ట్రంలో ఉందని మీ అందరినీ కలిసి కలిసే అవకాశం కలిగించినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.